Good morning friends, I'm Sharma from Best Lucktrade. నేను మీకు బిట్కాయిన్ గురించి ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాను, బై ఆన్ డిప్స్ అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, సో నేను based on that 02 lot size buy చేశాను friends. I mean target prediction కోసం ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసి, now it is where it is now. See friends, now it is 1200 ప్లస్లో ఉంది here. Okay, దీన్ని నేను ఇది ఇక్కడ కొంచెము ఏమవుతుందంటే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది చూపిస్తాను, అది కూడా. Just wait a moment. ఇక్కడ ఏమవుతుందంటే కన్సాలిడేట్ అవుతుంది. ఇది కన్సాలిడేషన్ పీరియడ్ నడుస్తుంది, ఇదంతా కన్సాలిడేషన్ పీరియడ్. సో ఈ కన్సాలిడేషన్లో కొద్దిగా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ కొన్నది కొంచెం పైకి వెళ్తుంది, మళ్ళీ కొద్దిగా కిందకు వస్తుంది, మళ్ళీ కొంచెం పైకి వెళ్తుంది, ఇలా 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 కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఇన్ కేస్ ఇక్కడి నుంచి కనుక మళ్ళీ బిగ్ ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఒక్కోసారి ఇక్కడ కొన్న వాళ్ళందరినీ బయటికి పంపించడానికి ఒక్కసారిగా ఇంకో పెద్ద రెడ్ క్యాండిల్ పడేస్తారు. సో అప్పుడు మనం ప్రిపేర్ అయి ఉండాలి, ఏది మళ్ళీ బై చేయడానికి. అర్థమైందా ఫ్రెండ్స్? సో పెండింగ్ ఆర్డర్లో నాది 98.183.59లో ఆల్రెడీ పెండింగ్ ఆర్డర్ ఉంది ఇక్కడ. అండర్స్టాండ్? చూసారా, ఇక్కడ నేను పెండింగ్ ఆర్డర్ పెట్టి ఉంచాను 90 ఇక్కడ ఇది ఫ్రెండ్స్. సో నేను ఇలా ప్లాన్ చేస్తాను ట్రేడ్స్ని, ఎందుకంటే నేను సపోజ్ ఒక 5 6 తీసుకుందాం అనుకున్నాను అనుకోండి, సో స్ప్లిట్ చేసుకుంటాను దాన్ని. స్ప్లిట్ చేసి ఇక్కడ ఒకటి, మధ్యలో ఒకటి, మధ్యలో ఒకటి, అలా నేను చేసుకుంటూ బయింగ్ పెట్టుకొని ఉంచుకుంటాను. వన్స్ ఫర్ ఆల్ ఇక్కడ సపోజ్ నాకు వస్తే కనుక మళ్ళీ కొంచెం ఫ్లక్చుయేట్ అటు ఇటు తిరుగుతుంది కాబట్టి, అంటే ఇదంతా ట్రేడర్స్ చేసే పని, ఇన్వెస్టర్స్ కాదు. ఇక్కడ దొరికింది, ఇక్కడ కొంచెం పైకి రాగానే కొంచెం లేపేసి మళ్ళీ కొంచెం డిప్ రాగానే మళ్ళీ పట్టుకుంటాం. ఎందుకంటే ఓవరాల్గా ఇది అప్సైడ్ 108 నా టార్గెట్. సో ఫర్ that నేను ఈ యాషాలన్నీ వేస్తాను మధ్య మధ్యలో, కానీ ఒకలాటి మాత్రం నేను 108కి ఉంచుకుంటాను నేను, నో డౌట్, అది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను. So this is the strategy Best Lucktrade uses. Hence so friends, మీరు ఇక్కడ ఏం చేస్తారంటే అలానే ప్లాన్ చేసుకోండి. కింద పడినప్పుడల్లా తీసుకుంటూ ఉండండి. కాకపోతే సర్టెన్ లెవెల్స్లో తీసుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదు, సర్టెన్ లెవెల్స్లో తీసుకోవాలి. అది Best Lucktrade మాత్రమే గైడ్ చేయగలదు. ఓకే ఫ్రెండ్స్, సో నా టార్గెట్ మళ్ళీ చెప్తున్నాను, 108 అంటే $108,000. మీరు సపోజ్ తీసుకొని మీ దగ్గర క్యాపిటల్ ఉంది, మాకేం ఇబ్బంది లేదు అనుకునే పని అయితే ఒక్కసారి చూపిస్తాను మీకు, మబ్బులు ఇడిపోతాయి, ఎంత మీరు సంపాదించగలరు దీనిలో అనేటువంటిది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సపోజ్ ఇప్పుడు నేను తీసుకున్నాను ఇక్కడ 2 లాటు, కానీ నేను హోల్డ్ చేయను ఎక్కువ, 108 వరకు హోల్డ్ చేయను, పైన ఒకటి ఉంది దాన్ని హోల్డ్ చేస్తాను. అర్థమైందా ఫ్రెండ్స్? లేదా పైది కనుక ప్లస్లోకి వస్తే దాన్ని తీసేసి కింద దాన్ని హోల్డ్ చేస్తాను. సపోజ్ ఇప్పుడు కింద తీసుకున్న దాన్ని కనుక హోల్డ్ చేస్తే నేను నాకు ఎన్ని రాబోతున్నాయి అనేది మీకు తెలియజేస్తాను. ఇది ఫస్ట్ తీసుకున్న పైది అది ప్లస్లోకి రాగానే ముందు దాన్ని తీసేస్తాను ఫ్రెండ్స్. ఒక లాటే ఉంచుతాను నేను ఎప్పుడు కూడా సేఫ్ సైడ్. కిందకు వస్తే ఇంకో లాటు తీసుకొని దాంతో యాషాలు వేస్తూ ఉంటాం. I mean trading, కిందకి పైకి కిందకి పైకి స్కాల్పింగ్ చేసుకుంటూ అందులో కొద్ది డబ్బులు సంపాదించుకో. ఒకటి మాత్రం హోల్డింగ్ ఉంటుంది ఫర్ the target of 1,08,000. So ఇక్కడ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గనక దీన్ని హోల్డ్ చేస్తే ఎక్కడికి 108కి 1,08,000 కనుక నేను హోల్డ్ చేస్తే నాకు ఎంత వస్తుంది? 1,07,860లో నేను సెల్లింగ్ పెట్టాను అనుకోండి, 16,833, $16,833 I'm going to get in Bitcoin. It's my challenge. It's my challenge. How much? $16,833. గుర్తుపెట్టుకోండి friends, this is how Best Luck Trade plans the trade and take entry also. Execution also ఇలానే ఉంటుంది, ఎగ్జిట్ కూడా అలానే ఉంటుంది. ఫ్లక్చుయేటింగ్ మధ్య మధ్యలో స్కాల్పింగ్ చేసుకోవడానికి ఒకటి ఉంచుకుంటాము, ఒకటి మాత్రం హోల్డింగ్ అలా ఉంటుంది. సో ఓవరాల్గా 2 లాట్స్ మాత్రమే ప్లాన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. సో నాతో పాటు మీరు జర్నీ చేయాలనుకుంటే, లాభాల బాటలో మీరు ఉండాలి అనుకుంటే Best Lucktrade ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్ సర్కిల్లో, రిలేటివ్స్లో దీన్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని కనుక బాగా పెంచితే, ఛానల్ వృద్ధిలోకి వస్తే కనుక మిమ్మల్ని అందరినీ కూడా నా కొంతమంది ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో ఈ అబ్రాడ్ స్టాక్స్ చేయడానికి వాళ్ళందరినీ ఒక గ్రూప్లో ఫామ్ చేస్తాను. అట్ the same time ఇదే Best Lucktrade strategies bank Nifty and options and ఈక్విటీస్లో కూడా రోజు ఎంత సంపాదించనేది మీకు ఆల్రెడీ SBI కానీ, బ్యాంక్ నిఫ్టీలు కానీ, అంతకుముందు బజాజ్ ఫిన్ సర్వీస్ కానీ ఇవన్నీ కూడా చెప్పున్నాను. ఇలానే మీరు నాతో పాటు ట్రేడ్స్ తీసుకుంటా రోజు మీరు 1500 నుంచి 5000 రూపాయల వరకు సంపాదించి పెట్టే పూచి నాది. Once again I'm giving you assurance and హామీ ఆల్సో. నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను, పక్కాగా బెస్ట్ లక్ ట్రేడ్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ అన్ని వీడియోస్ చూశారు. సో దీన్ని బట్టి మీరు నా ఛానల్ని వృద్ధిలోకి తేవాల్సిందిగా మరోసారి కోరుకుంటూ మీ Sharma from Best Luck Trade. Bye.